ముందుగా సంక్షేమ పథకాలు వేటిని కూడా తీయరు, అదనంగా ఇస్తూ ఉన్నారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. సంక్షేమ పథకం అనేది మొదలయ్యిందే అసలు తెలుగుదేశం పార్టీ నుంచి. ముందుగా పేదల్ని గుర్తించి కానివ్వండి, పేదల కోసం ఏదైనా చెయ్యాలి అనే ఒక సత్సంకల్పంతో వచ్చింది తెలుగుదేశం పార్టీ. అయితే మీకు వైఎస్ఆర్ మన రాజశేఖర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా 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 భేదం ఉంది. ఆయనని నమ్మి పోయినసారి అందరూ వైఎస్ఆర్సీపీకి ఓట్లేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్నకు మించి నేను పనిచేస్తాను అంటే ఓట్లేశారు. ఎవరైనా ఇది చాలా సహజమైన విషయం ఏంటంటే, ఐదు వందల రూపాయలు నేను ఇస్తే కూలికి పక్క పొలంలో వాళ్ళు ఆరు వందలో ఏడు వందలో ఇస్తాము అన్నప్పుడు చాలా సహజంగా మన శ్రమకి ఫలితంగా ఎక్కువ వస్తున్నప్పుడు అటు వెళ్ళడం చాలా చాలా సహజం. గత ఐదు ఏళ్ల క్రితం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వైఎస్ఆర్సీపీకి అదే ఒక కోణంతో వేసి వేశారు ఓట్లు. అంటే మాకు ఇప్పుడు కంటే వస్తున్న దానికంటే, ఇస్తున్న దానికంటే, చేస్తున్న దానికంటే కూడా ఎక్కువ అవుతుంది అనే ఒక ఆశతో ప్రతి ఒక్కరం ఓట్లు వేశాం.